ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్ చాలా చాలా బాగుంది స్టోరీ అయితే. దానికి తగ్గట్టుగానే ప్రేక్షకులంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా సీరియల్ చూస్తున్నారు. దానికి తోడు టీఆర్పీ రేటింగ్ కూడా పెరిగింది. అన్నీ మంచి విషయాలే గుప్పెడంత మనసు సీరియల్కి ప్రజెంట్ చూసుకుంటే. అంతేకాకుండా సీరియల్ కూడా ఎండ్ అవ్వడం లేదు అంటూ ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మంచి విషయాలే. అయితే ఈరోజు సోషల్ మీడియాలో కొన్ని పిక్స్, వీడియోస్ వైరల్ అవుతున్నాయి. అదెవరి గురించి అంటే మన రక్షా మేడం అలియాస్ వసుధార గారి గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెల్లూరులో షో కోసం వెళ్ళిన రక్షా మేడం, బ్రహ్మముడి ఫేమ్ కావ్య కూడా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ప్రేక్షకులు చాలా చాలా ఆనందపడ్డారు. ఆవిడని కలవడం, ఆవిడతో ఫొటోస్ తీసుకోవడం, అసలు నెల్లూరు వాళ్ళైతే చాలా హ్యాపీగా వాళ్ళ ఇంటి అమ్మాయిని ఆదరించినట్టుగా, వాళ్ళ ఇంటి ఆడపడుచుని ఆదరించినట్టుగా చాలా బాగా ఆదరించారు వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరికీ సంబంధించి అక్కడ కలుసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళతో తీసుకున్న ఫొటోస్, వీడియోస్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. రక్ష అంటే చాలా ఇష్టం అందరికీ. రిషి, వసుధారులు ఇద్దరినీ కూడా తమ ఇంటి పిల్లలుగా భావిస్తూ ఉంటారు మన తెలుగు ప్రేక్షకులందరూ కూడా. అదేవిధంగా నెల్లూరులో కూడా చాలా చక్కగా ఆదరించారు. దానికి సంబంధించిన ఫొటోస్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.